చికెను చికెన్ ఈరోజు చికెను.
నీవే తేవాలి, వండుతాం.
ఫ్రెండ్స్ అందరికి నమస్కారం. ఎప్పట్లాగే సరికొత్త వీడియోతో వచ్చాను. ఈరోజు అయితే మా ఊర్లో ఇల్లు నేత వేస్తున్నారండి. ఎలా వేస్తున్నారు ఏంటనేది మొత్తం వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
అఖిల్ దేఖ్.
ఏడు ఏడు సోమరేడు ఎక్కడికి వెళ్ళాడు ఏమో.
ఇది అల్లడానికండి, ఇది గడప దగ్గర ఇలా ఇలా మట్టి గోడల దగ్గర అల్లడానికండి ఇది. చూడండి, అలకడానికి, ఓకేనా?
మామూలు
మామిడిపళ్ళు ఎలా తినాలో చూడండి ఫ్రెండ్స్. దట్టమైన అడవుల నుంచి మామిడిపళ్ళు తెచ్చినవండి ఇవి. చూడండి, లోపల మామిడిపళ్ళు ఉన్నాయి. ఓకే,
రెండు మూడు
ఊరు మధ్యలో చూడండి ఎలా కొడుతుంది. నా బండి మొత్తం తుల్లిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. పూర్వీకులు వాడిన ఏంటిది, హింసం కాదు, రాగి.
రాగి
చూడండి లైన్గా మా ఊర్లోనే ఇల్లు నేతేస్తే ఇలా లైన్గా అండి. చూడండి మొత్తం ఇది
సోరా బిర్నా
మొత్తం ఇది హెల్ప్ హెల్పింగే ఇవన్నీ. రాత్రి చికెన్ కక్క ముక్కలు ఉంటాయి అంతే.
ఇస్తాము కానీ అంతే కాలు బుర్ర వేస్తాము.
చూడండి, కాలు బుర్ర తినుము.
ఎందుకు దొరికినంత వరకు తిను, దొరికేదాకా
పాము గడేట అక్కడ కూర్చున్నాడు చూడండి. కింద డబ్బు గడ్డాన్ని తడిపేసి పైకి వేయాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎలా వేయాలో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఇసురుతారు అక్కడ, అలా ఇసురుతారు. వా, అందుకున్నాడు మన సీను, మన డ్రైవర్ సీను. ఓకే, సుబ్బారెడ్డి అందుకున్నాడు. ఓకే, ఎప్పుడైనా మెట్టు కూడా వాటర్ ఫాల్స్కి వస్తే ఈ ఇతను చూడండి. ఓకే చూడండి, ఇది వచ్చి చూడండి, ఇది ఎదురు అండి. ఇది ఎదురు ముక్కలు చేసుకొని ఇలా చేస్తాం ఆ మధ్యన వేయడానికి. ఓకే, ఎలా వేయాలో తీయడానికి అవ్వదు, పైకి వెళ్ళడానికి అవ్వదు, నిచ్చెన లేదు. ఓకే చూడండి ఎలా వేయాలో చూస్తున్నారు కదా, మామూలుగా లేదు. చూడండి ముక్కు మొత్తం గోకేసుకుంటుంది ఈ మేడం గారు.
మరేటి నువ్వైతే ముక్కు మొత్తం గోకి
చూడండి హెల్పర్లు చూడండి, వీళ్ళందరూ హెల్పర్లు, కింద నుంచి కనిపించే హెల్పర్లు వీళ్ళు. చూడండి మా పూర్వీకులు.
ఎలపర్ లేకపోతే ఎలాగైతే
ఆగా వదినా వదినా చూడు చూడు, మా పూర్వీకులు ఇలా ఉంటారండి. ఇక్కడతో సార్ అంతే చూపించు. చూడండి హెల్పర్ మొత్తం కలిసిపోతాడు ఒక్కడే, ఎంతకన్నా ఇసురుతాడు.
చూడండి, అక్కడ కొంతమంది అండిస్తున్నారు. కాసేపు అయితే ఎండ ఫుల్గా వస్తుందండి, అందుకని ఉదయా నీళ్ళు చేసుకుంటున్నారు.
మరి ఎండ తట్టుకోలేక ఉదయం వేయాలి దాన్ని.
చెప్పావు ఇంకోసారి.
ఉదయం వేయాలి.
ఎలా కొడతారో చూడండి ఫ్రెండ్స్, బాగా పరచాలి ఇలాగ నీట్గా. అంత చూడండి, అల్ల అక్కడ తాడేస్తున్నాడు మనగా సీన్ చూడండి, తాడు ఎలాగ వేయాలో చూడండి. తాడేయడం అవ్వకపోతే పని అవ్వదండి. ఆయ్ కూర్చున్నాడు సుబ్బారెడ్డి, చెమటలు కారిపోతుంది. తా తాడు ఎలాగ వేయాలో చూడండి. తాడేసిన తర్వాత కింద కర్రకి దానికి కనెక్టింగ్ అవ్వాలి. గేజ్ ఎంత ఏ మామ వాచ్ తొడిగాను నేను బోల్గా టైం అయిపోతుంది, అలా నిమిషం అయిపోతుంది. గట్టి కొడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కర్ర అన్నది వేస్తారు చూడండి, ఎలా వేయాలో చూడండి. అంచులు అంచులుగా అంచులు అంచులుగా వేస్తారండి. అది ఎదురు కర్ర చూడండి, ఆ చివరి గుచ్చుతారండి. ఇంక ఎక్స్ట్రా ఒకటి ఇలా ఉంటుంది కదా, దాని మీద గుచ్చుతారు
Kenapa pula dia? Aku pulang dah.
చూడండి. అక్కడ కొంచెం సాలలేదు, చివరి కొంచెం కర్ర సాలలేదు, దానికి జాయింట్ వేస్తారు. ఆగండి చూడండి,
Joint nggak main aja belakang.
Joint కోసం చిన్న ముక్కు ఇచ్చేయండి. కట్టుకూడు చూడండి, ఏయ్
Andang baik
అలా నేర్పాలి, క్లీన్గా నేర్పాలి, పలాసుగా నేర్పాలి. ఓకే చూడండి, ఇంకా మూడు పడద్ది, మూడు కొట్టడం పడద్ది. పైనుంచి చూడండి, మౌరు వచ్చి ఇలా ఉంది, క్లీన్గా గ్రీన్గా పచ్చగా ఉంది కదా.
అలా ఒక జాయింట్ దగ్గర అలా కడతారు.
Lebanan yang baru nampak.
అలా కాలదిమి కింద మీద అలా పెట్టి అలా లాగాలి. అలా లాగితే ఇప్పుడు దాన్ని కొడతారు. ఇప్పుడు చూడు, అలా కొడతారు. అలా కొడితే టైట్గా అయిపోద్ది.
Benanian, gaila baru kenapa ni bare kuno panglai baru.
చూడండి.
Idale aku kaile dak kuliah.
నీ మాటలే వినిపిస్తుంది. ఆగు, గట్టి కొట్టారా? అదే చూడు, లేచిపోయింది ఇక్కడ, అక్కడ లేచిపోయింది. ఈ తాలీబు
Bang dak. Asal tu berkutin bicara.
చూడండి. ఈరోజు చికెను చికెన్ ఈరోజు చికెను
Kami kama.
కోడి మాసమే ఈరోజు సాయంత్రం. కక్క ముక్క వైను అన్నీ ఉంటాయి. ఇదా పొట్టేది కాదు, పొడవుది పొడవుది. ఇదే డబ్బగడ్డ చూడండి, సేకరించి అడవుల్లో సేకరించి తీసుకొచ్చినవండి ఈ డబ్బగడ్డలు చూడండి. మా ఊర్లో ఇవే ఎక్కువగా వాడతారు. రెండు సంవత్సరాల వరకు వెయ్యని అవసరం లేదు, అంతే మొత్తం. చూడండి. ఏం దిగిపోయా? డ్యూటీ అయిపోయిందా? మూడు మూడు సార్లు కొడితే సార్ అయిపోద్ది కదా మరి.
Lain dasar.
ఏ సిద్ధు జొన్నల గడ్డ కొట్ట అయ్యో సుబ్బ ఏటి ఆవులించేస్తుంది ఏటే ఏటి ఉదయాన అంత ఆకలిస్తుందా?
తినలేదండి గురువు.
వేసే కత్తి అన్నది షార్ప్గా ఉండాలి, లేదంటే తెగదు. ఆ కత్తి తెగదు, ఆ పీడు ఊడిపోతుంది అది. ఇలాగ మంట గోక్కోవాలి. చూడండి, మా పూర్వీకులు ఇలా ఇట్లానే ఉంటారు. మా వేషధారులు, మా గిరిజలు వేషధారులు ఇలా ఉంటాయి మా పూర్వీకులు. చూడండి, ఈ పని చేయడానికి అన్నీ తెలియాలండి, తెలిస్తేనే వేయగలము. ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ నమస్కారాలు. ఈ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇందా కర్ర వేసారు కదా, ఈ కర్ర అన్నది ఈ అడ్డు కర్ర కింద వేయాలండి. అప్పుడు ఈ ఇది వచ్చి మొత్తం ఇలాగ ఇదవుద్ది. ఓకేనా?
Dak si boleh teh. Lepa galo si rai batak met si bai kena jalera.
చూడండి చూడండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
Iche iche iche. Ade iche.
బాగా చెమటలు కారిపోతున్నాయి.
Tiyan tinate.